Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో బుధవారం అనమాట. బుధవారం డైలీ వ్లాగ్ తీసాను, చూస్తూ ఉండండి. వీడియోలో అయితే మంచి రెసిపీ చూపిస్తాను, కేక్ రెసిపీ. పిల్లలు చాలా ఇష్టపడేదనమాట. అదే చాక్లెట్ కేక్ ఉంటుంది కదా, ఆ రెసిపీ చూపించాను, చాలా ఈజీగా చూపించాను, చూస్తూ ఉండండి. అయితే ఉదయాన్నే లేచి మా వాడైతే ఈ స్కేటింగ్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట. ఇక రోడ్డుకైతే తీసుకెళ్ళి డాడీ అంటే ఇక పాల క్యాన్ తీసుకొని పాలతను కూడా వస్తారు కదా, ఒకేసారి పాలు కూడా పోయించుకొస్తానని చెప్పేసి మా బాబుని అయితే రోడ్డుకు తీసుకెళ్లారనమాట. అయితే ఆ pads, knee pads, elbow pads, hair తలకి అది ఉంది కదా హెల్మెట్, అవన్నీ అమెజాన్లో చేశారనమాట. అమెజాన్లో బుక్ చేస్తే వచ్చాయి. ఇక వాటిని అయితే యూస్ చేస్తున్నాడు. ఎందుకంటే సైకిల్ కూడా చాలా ఫాస్ట్గా పోనేస్తాడనమాట. ఎక్కడ పడిపోతాడో, దెబ్బలు తగిలిపోతాయా అని చెప్పేసి భయం వేస్తుంది. ఎనీ టైం మనమైతే పక్కన అయితే ఉండలేం కదా. ఎక్కడ దాకో ఎందుకు వాకింగ్ కోసం అని చెప్పేసి ఇద్దరం కలిసి వెళ్తామా, నేను ఎక్కడో ఉంటాను, వాడు ఎక్కడో ఉంటాడనమాట. నడుచుకుంటూ అయితే నేను వాడి వెనకాల తిరగలేను కదా, అంత ఫాస్ట్ వెళ్ళిపోతాడు అసలు, చెప్పినా వినిపించుకోడు. ఇక ఆ వయసు అలా అలాంటిది అనుకోవచ్చు. ఇక అందుకని చెప్పేసి మన జాగ్రత్తలో మనం ఉండాలి, పడితే దెబ్బలు తగిలిపోతాయి అని చెప్పేసి ఇక అవి అయితే బుక్ చేసుకున్నాం అనమాట. చాలా బాగా యూజ్ అవుతున్నాయి, కింద పడిన దెబ్బలు కూడా తగలట్లేదు అనమాట, బాగున్నాయి. హెల్మెట్ కూడా కొంచెం క్వాలిటీ బాగుందనమాట. ఇలా ఈ సైకిల్ దొక్కే పిల్లలకి, స్కేటింగ్ చేసే పిల్లలకి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. మీరు చూసుకొని కొనండి అనమాట. పిల్లలకి దెబ్బలు కొంతలో కొంతైనా తగ్గుతాయి, ఎక్కువ తగలకుండా ఉంటాయి అనమాట. మళ్ళీ ఆ దెబ్బలు తగిలితే ఒంటి నిండా మచ్చలు బాగోదనమాట, బ్లడ్ కూడా పోయిద్ది అనవసరంగా పిల్లలకి. రోడ్డు దెబ్బ చాలా గట్టి దెబ్బ తగిలిద్ది, బ్లడ్ గారింది అసలు వదిలిపెట్టదనమాట. అలాంటి దెబ్బలు తగిలితే రోడ్డుకి వెళ్తే మాత్రం. అందుకనే పిల్లల్ని మన జాగ్రత్తలో మనం ఉంచుకోవాలి. ఇక వాడిని నేను ఎలాగో ఆపలేనని చెప్పేసి అవన్నీ అవి అవైనా బుక్ చేసేసి పెడితే వాటితో అన్న ఆడుకుంటాడులే అని చెప్పేసి ఇక అవైతే బుక్ చేసామన్నమాట. ఇక ఫ్యాంట్ అయితే ఫ్యాంట్ ఉంచుతాను, ఫ్యాంట్ అయితే కంపల్సరీ ఉంచుతాను. దోమలు అవన్నీ కూడా ఇక్కడ ఎక్కువగానే ఉంటుంది, పసికిరి ఎక్కువ ఉండటం వల్ల. ఇక ఆ దోమల నుంచి కూడా కాపాడిద్దిలే ఫ్యాంట్ అని చెప్పేసి ఫ్యాంట్ కూడా వేస్తాను. ఒక్కోసారి షూ వేసుకొని వెళ్తాడు, ఒక్కోసారి చెప్పులు వేసుకొని వెళ్తాడు. షూ వేసుకుంటే ఇంకా మంచిదన్నమాట, ఎదురు దెబ్బలు కూడా తగలకుండా ఉంటాయి పిల్లలకి. మినిమం జాగ్రత్తలు ఇవే అనమాట. బయటకి ఏమన్నా ఆడుకోవటానికి వెళ్ళినప్పుడు ఒంటి నిండా బట్టలు వేయాలి, షూ వేయాలి, దెబ్బలు తగలకుండా చాలా తక్కువగా దెబ్బలు తగులుతాయి అనమాట, ఎక్కువ శాతం తగలకుండానే ఉంటాయి. ఇక ఇవి కూడా పెట్టుకుంటే మాత్రం ఇక తలకి, చేతులకి, అంటే మోచేతులకి, మోకాళ్ళకి ఎక్కువగా తగిలే అవకాశాలు ఉంటాయి కదా రోడ్డు మీద పడినప్పుడు, అలాంటి దెబ్బల నుంచి కాపాడొచ్చు అనమాట. అందుకని వీటిని అయితే బుక్ చేసి వాడికైతే ఇచ్చాము. ఇక అవి పెట్టుకొని ఆడతాడనమాట. ఇక ఎన్ని దెబ్బలు తగిలినా ఎన్నిసార్లు పడినా కానీ పెద్ద ఇదిగా అనిపించదు, మనకైనా ధైర్యంగా ఉంటుంది. ఇక ఆ రోజైతే స్కూల్కి వెళ్ళనని చెప్పాడు. యథావిధిగానే నేను మార్నింగే లేచేసి రైస్ పెట్టాను వాడి కోసం, కూర కోసం అని చెప్పేసి రెడీ చేసుకుందాంలే అని చెప్పి వెళ్ళాను అనమాట. వాడిని నిద్ర లేపడం కోసం అని చెప్పేసి, మమ్మీ నేను వెళ్ళను మమ్మీ ఈరోజు ఇంటికాడ ఉంటాను అని చెప్పేసి అన్నాడు. ఇక అంతకుముందు రోజు కూడా అడిగాడు, ఇక బలవంతంగానే పంపించాను. సరేలే ఎందుకు అడుగుతున్నాడో వాడిని కూడా అర్థం చేసుకోవాలి కదా అని చెప్పేసి, ఇక నేను కూడా డైలీ ఒకదాన్నే ఉంటున్నాను కదా, మనకి తోడుగా ఉన్నట్టుండదు, కొంచెం టైంపాస్ ఉంటుందిలే అని చెప్పేసి ఉంచుకున్నాను అనమాట ఇంట్లోనే. ఇంట్లో ఉండి చూసారా ఇన్ని ఆటలు ఆడుతున్నాడు. పిల్లలకి అలా ఆటలు ఆడుకోవడానికి కొంచెం సౌకర్యంగా ఉండేటట్టు ఉండాలన్నమాట. ఎక్కడైనా సరే, మన ఇల్లు అయినా సరే, బయటికి వెళ్ళినా సరే అలా పిల్లలన్నా ఉండాలి, లేదంటే పిల్లలకి అలా ఆడుకునే ప్లేస్ అన్నా ఉండాలన్నమాట. అలా ఉంటే పిల్లలు మనల్ని విసిగించరు, హాయిగా గడిచిపోతుంది. ఇక మా వాడైతే విసిగించడు అనమాట. ఇక ఎక్కువగా విసిగిచ్చేది ఎక్కడంటే నేను ఆడుకుంటాను బయటికి వెళ్ళి ఆడుకుంటాను అనే తప్పించి ఇంట్లో నన్ను ఆ పని చేస్తాను, అవి గిలకను, ఇవి ఆడ ఆగం చేయను అలాంటివి ఏం చేయడు అనమాట. ఎక్కువగా బయటికి వెళ్ళి ఆడుకుంటానని చెప్పేసి విసిగిస్తాడంతే. కాకపోతే నా భయం నాది, ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లల్ని బయట వదిలిపెట్టలేకపోతున్నాం కదా, భయం వేస్తుంది. మరీ ఇలా ఒక్కళ్ళే ఉండి చూసుకునే వాళ్ళైతే బాగా ఇబ్బంది ఉంటుందన్నమాట. వెనకాల ఎవరో ఒకళ్ళు పట్ పిల్లల్ని చూసేవాళ్ళు పట్టుకునే వాళ్ళు ఉంటే అది వేరే ఉంటుంది. ఇలా ఒకళ్ళొక్కళ్ళని చూసుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. అన్ని పనులు చేసుకొని మళ్ళీ పిల్లల చుట్టూ తిరగాలంటే చాలా ఓపిక కావాలన్నమాట. అంత ఓపిక అయితే మన దగ్గర ఉండదు అసలు. చాలా కష్టపడాలి పిల్లల్ని పెంచాలంటే. ఇలా ఒక్కళ్ళే ఉన్న పేరెంటింగ్ అయితే అసలు చాలా కష్టమైపోయిద్ది. ఇక రెండో పిల్లల్ని కనాలంటేనే భయం వేసిద్ది అనమాట. అంత భయంకరంగా జరుగుతాయి రోజులైతే. కానీ తప్పదు కదా, మనం ఎంత కష్టమైనా సరే మన పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి ఆ కష్టాన్ని కూడా భరించాల్సిందే, తప్పదనమాట. ఇష్టంగా అని అయితే నేను చెప్పను, ఎందుకంటే కష్టాలు పడాలని ఎవరు ఇష్టపడరు కదా. కాకుంటే భరించాలి ఇక అంతే. పిల్లలు జాగ్రత్తగా ఉండాలి, మనం చూసుకోవాలి. ఏం లేదు, మనం రెప్పపాటున జరిగిపోతాయి అన్నమాట అన్నీ. ఏముందిలే ఆడుకుంటాడులే అని చెప్పేసి మనం నెగ్లెక్ట్ చేసి ఏ రోజైతే ఇంట్లో ఉంటామో ఆ రోజే జరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఏ రోజు కూడా ఛాన్స్ తీసుకోవద్దు పిల్లల విషయాల్లో. ఇక వెళ్ళిపోయి వాళ్ళతో పాటే ఉండి వాళ్ళతో పాటే ఆడించుకొని తీసుకొని రావాలన్నమాట. ఒక టైం అనేది కేటాయించుకుంటే పిల్లలకి ఈ టైం వరకు ఆడుకోండమ్మా, ఈ టైం వరకు ఆడుకుంటే నాకు పని ఉంటుంది, పని చేసుకుంటానంటే వాళ్ళు అర్థం చేసుకుంటారనమాట. ఇక అర్థం చేసుకొని వాళ్ళు మనతో పాటు సహకరిస్తారు. ఇక వాళ్ళు ఆడుకున్నంతసేపు ఆడుకొని ఇక మనతో పాటు వస్తారనమాట. ఇక స్క్రీన్ టైం కూడా తగ్గిపోతుంది. మా వాడు ఇన్ని ఆటలు మొదలుపెట్టిన తర్వాత ఇక ఫోన్ అయితే పట్టుకోవట్లేదు అనమాట. ఎప్పుడైనా బలవంతంగా ఇంట్లో పెట్టాను అంటే అప్పుడు మాత్రం కంపల్సరీ ఫోన్ అడుగుతాడు. లేదు వాడిని స్వేచ్ఛగా వదిలేసానంటే ఇక వాడికి ఫోన్తోనే పని ఉండదు, ఫోను చూడ్డు, టీవీ చూడ్డు, ఇప్పుడు బలవంతంగా ఇంట్లో పెట్టినా సరే ఫోను నామకార్థానికి తీసుకుంటున్నాడే తప్పించి దాన్ని అయితే ఇంట్రెస్ట్ పెట్టట్లేదనమాట. ఒక్క ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ చూడ్డు, చూసి మమ్మీ నేను ఆడుకోవటానికి వెళ్ళిపోతాను మమ్మీ నాకు బోర్ కొడుతుందని చెప్పి అంటాడనమాట. ఇది వరకు ఫోనే ప్రపంచం అయిపోయింది. ఈ ఆటలు లేని టైంలో ఫోన్ బయటకు వెళ్ళనిచ్చేదాన్ని కాదనమాట, నాకు భయం వేసి. అప్పుడు ఇంత తెలివి లేదు వీక్షిత్, ఇంకా చిన్నపిల్లోడు, అప్పుడు భయం వేసేది. నాకు ఇంట్లో ఎక్కువ పని ఉండేది వీడు చిన్నపిల్లోడు అయ్యేసరికి ఇక బయటికి వెళ్ళడానికి కూడా వీలయ్యేది కాదనమాట. ఇక అప్పుడు చాలా ఇబ్బంది అయ్యేదనమాట. అప్పుడు ఫోన్తోనే ఉండేవాడు. ఇక నిదానంగా ఇక నేనే ఇంట్లో ఉన్నా సరే ఫోన్ ఇవ్వటం మానేశాను అనమాట. ఖచ్చితంగా టూ త్రీ డేస్ మాత్రం వాడికి అసలు చేతికి ఫోనే ఇవ్వలేదు. వాడికి ఇవ్వకుండా ఉండాలంటే మనం పట్టుకోకూడదు అనమాట. నేను అదొకటి చేశానమాట. నేను అప్పటికి యూట్యూబ్ వీడియోలు కూడా స్టార్ట్ చేయలేదు నేను. ఇక అప్పటి నుంచే ఇక మా వాడికి ఫోన్ తగ్గించడం మొదలుపెట్టాను అనమాట. ఇక నెమ్మది నెమ్మదిగా ఇక వీడియోల్లోకి దిగటము అలాగ జరిగింది. ఇక మా బాబు అయితే అలా నెమ్మదిగా ఫోన్ మానేయడం అయితే జరిగింది. ఇక ఇక్కడ వచ్చేసి కేక్ చూపించాను, చూసారు కదా. కేక్లో వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా మొత్తం మీకు రాసి పెట్టాను, ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పేసి, దీని తర్వాత దేని వేసుకోవాలి అని కూడా రాసి పెట్టాను చూడండి, పైనే రాసింది కదా. ఇక అవి చూస్తే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక కేక్ తిన్న తర్వాత మా బాబు అయితే ఆడుకుందాం పద మమ్మీ అని చెప్పేసి అన్నాడు. బాగా మబ్బు అయితే పట్టింది. కింద మా ఫ్లోర్లో ఖాళీ ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళిపోయి క్రికెట్ ఆడుకుందాం మమ్మీ అంటే ఇక క్రికెట్ ఆడాను అనమాట. చాలాసేపే ఆడాను మా వాడితో. ఇక ఇక్కడ పిల్లలు ఎవరు రారనమాట ఆడుకోవడానికి, మొగ్గు చూపించరు. అందుకని చెప్పి నేనే వెళ్ళి క్రికెట్ ఆడాను. ఇక చాలాసేపే ఆడాను, రెండు గంటల పైనే ఆడాను అనమాట. ఇక ఆడిచ్చిన తర్వాత పైకి తీసుకొచ్చి స్నానం అంతా చేయించేసి కర్సివ్ హ్యాండ్ రైటింగ్ ఉంది కదా, అది నేర్పించాలనుకుంటున్నాను కదా, అదైతే నేర్పిస్తున్నాను అనమాట. ప్రస్తుతానికి ఏ వచ్చేసింది, బిగ్ లెటర్ ఏ వచ్చింది, స్మాల్ లెటర్ ఏ వచ్చింది, దాన్ని జాయింటింగ్ కూడా చేయటం వచ్చిందనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి బి అయితే నేర్పిస్తున్నాను. బి కూడా నేర్చుకున్న తర్వాత ఇక నెక్స్ట్ ఇవన్నీ నేర్పిస్తాను. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా హోంవర్క్ అయిన తర్వాత ఒక్కొక్క వర్డ్ అయితే నేర్పిస్తూ వస్తుంది అనమాట. ఒక్కొక్క అక్షరం నేర్పించుకోవాలి పిల్లలకి, నిదానంగా చెప్పుకుంటేనే వస్తుంది. ఏదైనా కంగారు పడితే, మనం కంగారు పడితే పనులు జరిగిపోవు కదా అన్నట్లుగానే పిల్లలు కూడా అలాగే ఉంటారు. ఇక నెమ్మదిగా మనం వాడికి ఎలాగ నచ్చుతుందో వాడికి మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ నేర్పించాలన్నమాట. ఎక్కువగా సీరియస్ అయినా పాపం చేయలేరు కూడా. ఈ కర్సివ్ రైటింగ్ చేయాలంటే ఫింగర్స్ నొప్పి వస్తాయి, మనకే నొప్పి వస్తాయి కొత్తగా నేర్చుకునేటప్పుడు, పిల్లలకి ఇంకా నొప్పి వస్తాయి. అందుకని దాన్ని కూడా గ్రహించి పిల్లల్ని నిదానంగా నేర్పించాలి. అప్పుడు వాళ్ళకి బ్రెయిన్లో బాగా గుర్తుంటుంది అనమాట. ఇక ప్రస్తుతానికైతే బీ లెటర్ నేర్పిస్తున్నాను. ఇక వచ్చేస్తే పారాగ్రాఫ్ అయితే రాపిస్తాను అనమాట. ఇక ఆ తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్కి గోధుమ పిండిలో బెల్లము కోడిగుడ్డు వేసి దోశలు అయితే పోసాను. వీళ్ళు మా వాళ్ళకి ఇవంటే చాలా ఇష్టం. ఇక మా వారు వస్తూ చిక్కుడుకాయలు తీసుకొచ్చారనమాట. చిక్కుడుకాయలు రేపు ఉదయం కోసం అని ఒలుచుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.